దావీదుని దోషిగా నిలబెడతారు. మనుషులకున్న బుద్ధి ఏం తెలుసండి? మంచి జరిగితే ఘనతను పంచుకుంటారు. Praise lord. మంచి జరిగినప్పుడు అమ్మాయికేనా? ఓకే, ప్రైజ్ లార్డ్. మంచి జరిగినప్పుడు దాంట్లో షేర్స్ అడుగుతారనమాట. నేను కూడా సాయం చేశాను, కూర బాగుందనుకోండి, నేను కొత్తిమీర వేసానుగా అంటారు. కొత్తిమీరది ఏముంది అంటే, ఆ కొత్తిమీర వల్ల వాసన వచ్చింది కదా, నేను కొత్తిమీర వేసాను కదా అని అంటారు. అమ్మో కూర చాలా రుచిగా ఉందంటే నేను ఉప్పు ఇట్టేసాను కదా, నేను ఇట్లేసాను ఉప్పు అందుకే రుచి వచ్చింది అంటారు. ఆయన ఎవరో ఉన్నాడంట వంట చేసి ఆయన ఏంటండి, ఆయన ఉప్పు ఇలా వేస్తాడంట. మనం ఇలా వేసామనుకోండి, ఆయన ఇలా ఇలా వేస్తాడంట, ఏదో కొంగ తలకాయ ఇలా పెట్టి అట్లా వేసాను కాబట్టి రుచి వచ్చిందని. ఏదైనా మంచి జరిగినప్పుడు అందరూ పంచుకుంటారు, నా వల్లనే నా వల్లనే, నేను లేకపోతే లేదు అని అంటారు. అదే సమయంలో నష్టం జరిగినప్పుడు కూడా పంచుకోవాలి కదా. కానీ మనుషులు అలా కాదు, మేలులో మాత్రం వాటా తీసుకుంటారు, ఆస్తిలో మాత్రం నాకు వాటా కావాలి, నాకు ఇవ్వాలి. అసలు ఆడపిల్లలు ఆడపిల్లలు కూడా సమానమే, లేచింది మహిళా లోకం, అసలు నాకెందుకు ఎవరు అసలు ఇస్తారా చేస్తారా అని గొడవకు వస్తారు. అదే సమయంలో ఆ తల్లిదండ్రులు మంచాన పడి రోగంలో అల్లాడిపోతున్నప్పుడు అది కూడా పంచుకోవాలి కదా. అమ్మాయి నీవే చూస్తావా, నేను నాలుగు రోజులు తీసుకెళ్ళి అమ్మని చూసుకుంటాను అని అనాలి కదండి. వాటిలో వాటాలు అడుగురు, బంగారంలో ఏంటండి, ఆస్తిలో ఎక్కడెక్కడ పొలాలు ఉన్నాయి, వీటన్నిటిలో కూడా ఏంటండి పాలు పంపులు పొందాలని కోరుకుంటూ ఉంటారు. సంతోషం జరిగినప్పుడు, మేలు జరిగినప్పుడు, ఉపకారం జరిగినప్పుడు పంచుకున్న వాళ్ళు ఇప్పుడు ఒక బాధ వచ్చింది, అదొక కఠినమైన బాధ. ఆ బాధలో దావీదు కూడా సాగిపోతా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరూ ఏకమైపోయారు, ఒక మనిషికి వ్యతిరేకంగా అందరూ పోగైపోయారు. అలాంటి సమయంలో అది కఠినమైన బాధ అండి. నాకు తెలిసినంత వరకు ఎవరికి రాకూడదు ఆ బాధ. మనల్ని ప్రేమించిన వాళ్ళు, మనం ప్రేమించిన మనుషులు మనకు వ్యతిరేకంగా నిలబడితే అంతకన్నా ఆ లైఫ్లో ఓటమి అనేది ఇంకొకటి లేదు. Praise lord. మన పిల్లలే మనకు వ్యతిరేకంగా లేవడం, మనం ప్రేమించిన మనుషులే మనల్ని వ్యతిరేకించడం, మనం పెంచి పోషించిన వాళ్ళే మనకు శత్రువులుగా నిలబడితే ఇక ఆ తండ్రి కావచ్చు, ఆ తల్లి కావచ్చు, ప్రియులు, అంతకు మించిన ఓటమి లేదు.